పిల్లల్ని కన్నా ప్రతి తల్లిదండ్రులకి పిల్లల్ని కంటాం. అలాగే వాళ్ళకి బారసాలని, అలాగే అన్నప్రాసనని, అక్షరాభ్యాసం అని, పుట్టినరోజులని, ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క స్టెప్ వాళ్ళకి చేయాల్సినవన్నీ చేసుకుంటూ వస్తూ ఉంటాం కదా. అలాగే పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఉండే వాళ్ళకన్నా కూడా మనకి
పేరెంట్స్కి వచ్చేసరికి
వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఈ గుర్తులు ఉండాలి అని చెప్పేసి ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉంటాం, సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటాం కదా. సో ఈరోజు వీడియో అయితే మా
పిల్లల first day of school.
Welcome back to our channel Vaishno Yasaswi. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇదేంటి నవ్య, స్కూల్స్ అన్నీ ఎండింగ్ అవుతుంటే పిల్లల ఫస్ట్ డే స్కూల్ అని చెప్తున్నావు అనుకుంటున్నారా? ఫోన్ కొంచెం అప్పుడు ఖరాబ్ అయిపోయిందండి. సో అందుకని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. సో ఇది నాకు కూడా మెమరీగా ఉంటుంది, అలాగే మీరు చూసినట్టు ఉంటుందని చెప్పేసి అయితే ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 2024 జూన్లో జరిగిందనమాట. అంటే మేము వీళ్ళకి 23 ఫిబ్రవరి నుంచి ట్రై చేస్తే ఏప్రిల్కి అలాగా సీట్ అయితే దొరికిందండి. అంటే ఫస్ట్ వచ్చేసి డిఫెన్స్ వాళ్ళకి, అలాగే కొన్ని కేటగిరీస్ కింద అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ డిఫెన్స్ వాళ్ళకైతే ఇస్తారనమాట. సో వాళ్ళ డాడీకి ఎలిజిబుల్ ఉంది కాబట్టి మేమిద్దరినీ కూడా ఇందులో జాయిన్ చేసాం. కానీ దానికి చాలా కష్టాలు పడ్డానండి. అమ్మో ఎలా తిరిగాను. ఫైనల్లీ మా వాళ్ళనైతే ఈ
కేంద్రీయ విద్యాలయాలో సీట్
అయితే వచ్చింది. వీళ్ళని మేము ఏం చేసామంటే జూన్ 22 అలాగా రీఓపెనింగ్ అయితే జరిగిందండి. వీళ్ళకి ఏం చేస్తారంటే ఫస్ట్ క్లాస్ పిల్లలకి విద్యా ప్రవేశం అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తారు. సో ఈరోజు వీడియో అయితే అదేనమాట. మనకేంటంటే ఏప్రిల్ 23 నుంచి కూడా స్కూల్ క్లోజ్ అయిపోతాయి, జూన్ 12కి అలాగా ఓపెన్ అవుతాయి. అప్పుడు మనకి క్లాస్ అనేది న్యూ క్లాస్ అయితే స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ కేంద్రీయ విద్యాలయంలో వచ్చేసి మార్చిలోనే ఎగ్జామ్స్, ఫస్ట్ వీక్ కల్లా ఎగ్జామ్స్ అయిపోతే ఏప్రిల్ నుంచి నెక్స్ట్ క్లాసులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అయితే నేనైతే జూన్లో అలాగా పంపించానండి. అప్పుడు స్టార్టింగ్ కదా, నాకు తెలియలేదు. ఇంకా అప్పుడు వెళ్ళిన రోజు వీడియో అనమాట. ఇక్కడ చూసారా ఆంజనేయ స్వాములు ఎలా ఉన్నారో, చాలా భయం వేసింది నాకైతే.
వైష్ణవ్ నువ్వురా, ఏదో చెప్తాను చూడు. సరేలేరా దా.
ఫస్ట్ క్లాస్ పిల్లలకైతే జూన్ 22 నుంచి స్టార్ట్ అయింది. అలాగే సెకండ్, థర్డ్ అలాంటి వాళ్ళకైతే ఏప్రిల్ నుంచే క్లాసులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే మేము మా ఇద్దరి పాపల్ని కూడా తీసుకొచ్చి ఫస్ట్ డే అయితే స్పోర్ట్స్ డ్రెస్లో రావాలన్నారండి. ఇంకా ఆ రోజు స్పోర్ట్స్ డ్రెస్ వేసి అయితే తీసుకొచ్చాము. ఇంకా ఆ రోజు అయిపోయిన తర్వాత పిల్లలకి విద్యా ప్రవేశాన్ని ప్రోగ్రామ్ అయితే జరిగిందనమాట.
చాలా బాగా జరిగిందండి. ఇది రియల్గా పెడితే ఆ సాంగ్స్కి, పిల్లలు చేసే డ్యాన్స్కి ఎంత బాగా అనిపించిందో. కాకపోతే యూట్యూబ్లో కాపీరైట్స్ పడతాయి కాబట్టి నాకు ఇప్పుడు దీనికి కూడా ఎంత పడుతుందో ఏంటో అని భయం వేస్తుంది అనమాట. ఓన్లీ 5 to 6 seconds వరకే పెట్టానండి. చూడాలి మరి కాపీరైట్ వస్తుందో లేదో, దేవుడి దయవల్ల రాకుండా ఉంటే బాగుండు.
All the staff and everyone present here. I would like to invite the students of class first A. One by one, all of you will come. Lalita Akshaya. First A, Lalita Akshaya.
మా అక్షి తల్లిని నాగశ్రీ లలితాక్షయ అయితే స్కూల్లో అందరూ కూడా లలితాక్షయ అంటారు. ఇప్పుడు ఇన్వైట్ చేసిన సార్ కూడా తన క్లాస్ టీచర్ అనమాట. ఫస్ట్ నెంబర్ తనదేనండి. ఇలా వన్ బై వన్ అందరినీ పిలుస్తూ ఉంటారు. పిల్లలకి కిరీటం లాగా ఒకటి, అలాగే ఒక 2 బుక్స్ ఇచ్చారనమాట. Books, geometry box, pen, pencil అలాగా ఇచ్చి ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేసిన తర్వాత అందరినీ కూడా స్టేజ్ మీద కూర్చోబెట్టి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీశారు. తనేనమాట ప్రిన్సిపల్ మ్యాము. మా అక్షికి పైన రిబ్బన్స్ వేసి కట్టాను కదండి, అందుకని అది ఉండట్లేదు అనమాట, ఊరికే పడిపోతూ ఉంది. మధ్యలో సార్ కూడా వచ్చి పెడతా ఉన్నారు. ఇప్పుడైతే అంత జుట్టు లేదులేండి. రియల్గా అయితే ఎంత బాగున్నాయో సాంగ్స్ కానీ అవి కానీ, కాకపోతే ఇంకా తప్పదు. ఇప్పుడు నేను పెట్టిన 5 to 6 seconds కూడా దేవుడి దయ వల్ల కాపీ రైట్ పడకుండా ఉంటే చాలని అనుకుంటున్నాను. అదే ఒరిజినల్గా పెట్టుంటే చాలా బాగా ఎంజాయ్ చేసేవారు మీరు కూడా. నాకు ఇక్కడ ఈ స్కూల్లో నచ్చింది ఏంటంటే అండి, పిల్లలకి చదువు ఎంత ముఖ్యమో ఫిజికల్ యాక్టివిటీ కూడా అంతే ముఖ్యం అని చెప్పేసి చదువుతో పాటు వాళ్ళకి మైండ్ షార్ప్ తేవడానికి గ్రీటింగ్స్ కానీ, డ్రాయింగ్స్ కానీ, అలాగే గేమ్స్ కూడా బాగా ఆడిస్తారనమాట. సో అదైతే నాకు నచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంటికి వెళ్ళిపోవాల్సింది, పిల్లల్ని కూడా తీసుకొని వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా 2:40 వరకు కూడా అక్కడే ఉన్నాము. ఆ టైంలో ఇక్కడ పిల్లలు కింద మ్యాట్ వేసారనమాట కబడ్డీ ఆడేదానికి. అందులో మా వైష్ణవ్ మేడం గారు పడుకొని లేచి దొర్లి బాగా ఆటలాడిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది ఏంటనేది కూడా కంపల్సరీ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ ఒకసారి అంటే అయిపోయినట్టు, ఆట అయిపోయినట్టు. ఏంటి ఈ మధ్య ఎక్కువ చేస్తుంది ఈవిడ. ఏంటి తగిలింది దెబ్బ, తగిలింది దెబ్బ.
ఏయ్, పడుకోవడం ఏంటి?
పల్టీ అనమాట అది.
పల్టీ కొడుతుంది.
అదాలే.
ఇంటికి వెళ్ళా బాగా స్నానం చేయించేసి ఏసీ వేస్తే వాళ్ళు దెబ్బ పడుకుంటారు.
చాలేదా? ఇంకా చాలే చాలు.
ముందు నేనే ఆకలి కూడా చచ్చిపోయింది.
చాలంటే చాలైనా సరే కోపం వస్తుంది.
ఈసారి నన్నా, ఈసారి నన్నా వెరీ చాలా అంటున్నాడా డాడీ?
చాలంట.
అవునా? ఇంకో చాలు, మా కాళ్ళు నొప్పి వస్తుందా? అబ్బో నీకు గొప్ప.
అమ్మా ఓయ్.
ఇంకా చాలా అంటున్నావు.